అందరూ కూడా ఎవరిని సెలెక్ట్ చేసుకుందాము, ఎవరు మంచోరు, ఎవరు చెడ్డోరు, ఎవరైతే పని చేయగలుగుతారు అనే డైలామాలో ఉన్నారు. ఒకటైతే నిజం, ఇది ఏంటి నిజము అని అంటే ఓటును మాత్రం ఎట్టి పరిస్థితిలో అమ్ముకోవద్దు. ఐదు వందలకో వెయ్యి రూపాయలకో కోటర్ సీసాకో లేక గ్రామంలో ఎవరైతే కొంచెం పని చేయగలుగుతారు అనేది చూసుకొని పనిచేయండి. కులాన్నో మతాన్నో లేకపోతే మన సామాజిక వర్గాన్నో చూసుకొని మాత్రం ఓటేయకండి. ఆల్రెడీ సామాజిక వర్గాలు లేకుండానే బీసీలను మొత్తం రూపుమాపి బీసీలకు మినిమం మినిమం స్థానాలు కల్పించకుండా కొంత బీసీలను వెన్నుపోటు పొడిచి బీసీల చాప్టర్ను క్లోజ్ చేసిన రేవంత్ రెడ్డి గారికి ధన్యవాదాలు చెప్పుకోవాల్సిందే. ఎందుకనంటే నమ్మితే తడిగుడ్డతోని గొంతు కోసిండు, ఇది మాత్రం నిజం. అయినప్పటికీ గ్రామాలలో ఎవరు పనిచేస్తారు, ఎవరు పనిచేయరు, ఎవరు మంచి ఎవరు చెడు అనేది చూసుకొని ఓటేయాలి. ఎట్టి పరిస్థితిలో మాత్రం ఓటును మాత్రం అమ్ముకోవద్దు. ఈ చూపుడు వేలుతోని మనం వేసే ఓటు మన సర్పంచ్ని కరెక్ట్ అయిన మనిషిని డిసైడ్ చేయాలి. కరెక్ట్ అయిన మనిషిని డిసైడ్ చేయాలి. గ్రామాలలో మంచి మనిషిని డిసైడ్ చేయాలి. మన కోసం ఎల్లవేళలో అందుబాటులో ఉండే మనిషిని డిసైడ్ చేయాలని కోరుకుంటున్నాం. ఎట్టి పరిస్థితిలో రాజకీయ పార్టీలకు అవకాశం ఇవ్వద్దు. రాజకీయ పార్టీలకు అవకాశం ఇవ్వద్దు. సర్పంచ్కి ఒకదానికి మాత్రం రాజకీయ పార్టీలకు అవకాశం ఇవ్వద్దని కోరుకుంటున్నాను. మిగతా మీరు తర్వాత సంగతి తర్వాత, కానీ సర్పంచ్కి మాత్రం రాజకీయ పార్టీలకు అవకాశం ఇవ్వకుండా మంచి మనిషిని ఎన్నుకుంటే సంతోషం. రెండోది, ఎట్టి పరిస్థితిలో ఐదు వందలు వెయ్యి రూపాయలు మాత్రం తీసుకోవద్దు. ఐదు వందలు వెయ్యి రూపాయల కంటే ఎవడు ఎక్కువ ఇయ్యడు మనకు. ఐదు వందలు వెయ్యి రూపాయల కంటే ఎవడు ఎక్కువ ఇయ్యడు. కాబట్టి ఓటును మాత్రం అమ్ముకోకూరి. ఓటును మాత్రం అమ్ముకోకూరి. ఓటేసి ఖచ్చితంగా రేపు పనిచేయన్నాడు గల్లా బట్టి అడగండి. ఓటేసి గల్లా బట్టి అడగండి. మీ చూపుడు వేలుతోనే, ఈ చూపుడు వేలు మీదనే సిరాచుక్క ఎందుకు పెడతారు అంటే, ఈరోజు నువ్వు ఎట్లయితే ఓటేస్తున్నావో రేపు ఆ రకంగా ప్రశ్నించమని చెప్పేసి మనకి దీనికి సిరాచుక్క పెడతారు. దీని యొక్క నా యొక్క ముఖ్య ఉద్దేశం ఏంది అని అంటే, ఐదు వందలకు వెయ్యి రూపాయలకు ఓటరుకు కోటర్ సీసాకు ఎట్టి పరిస్థితిలో ఓటు నమ్ముకోవద్దు. స్వచ్ఛందంగా ఓటేయండి, నచ్చిన వాళ్ళకు ఓటేయండి.
ఇంకా క్యాండిడేట్ మీ మనసులో ఉండుంటుంది, ఈ క్యాండిడేట్ అయితే ఓకే అని. డిసైడ్ అవ్వండి, ఓటేయండి.